Hello viewers, young tiger NTR Devara cinema మొత్తానికి బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తోంది. ఇక భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ కలెక్షన్లను రాబడుతుంది. ఇక ఎలాగూ దసరా హాలిడేస్ కూడా వస్తున్నాయి కాబట్టి దేవరాకి కలెక్షన్స్ ఇంకా పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు. ఈ నేపథ్యంలోనే దేవరా టీం ముమ్మరంగా ప్రమోషన్స్ కూడా చేస్తుంది. ఈ క్రమంలోనే NTR ఇంటర్వ్యూస్ ఇస్తున్నాడంటూ కాగా మనం చూస్తున్నాం. కాగా దేవరా సినిమాల్లో అండర్ వాటర్ సీన్ల కోసం డ్రై ఫర్ వెయిట్ టెక్నీషియన్ వాడినట్లు NTR చెప్పుకొచ్చారు. ఇక కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్, శ్రీకాంత్, ఇక ప్రకాష్ రాజ్, అజయ్, మురళీ శర్మ కీలక పాత్రలో నటించారు. ఇక అనిరుద్ మ్యూజిక్ అందించగా Devara 2 pre production work మరో 2 నెలల తర్వాత స్టార్ట్ అవుతుందని NTR స్పష్టం చేశారు. మరోవైపు ఆయన బాలీవుడ్ స్టార్ హీరో అయిన హృతిక్ రోషన్తో కలిసి వార్ 2 అనే సినిమాలో నటిస్తున్నాడు. దాంతో పాటుగా తెలుగులో ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్ అనే మూవీ కూడా చేస్తున్నాడు. ఇక ఈ రెండు సినిమాలే కాకుండా ఆయన తొందరలోనే సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో కూడా ఒక సినిమాలో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక వీళ్ళ కాంబినేషన్లో వచ్చే cinema out of the box ఉండబోతున్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. చూడాలి ఎలా ఉండబోతుందో. ఇక బోల్డ్ సినిమాలను తీయడంలో సందీప్ రెడ్డి వంగ చాలా సిద్ధహస్తుడని చెప్పుకోవాలి. మరి NTR తో కూడా అలాంటి ఒక బోల్డ్ మూవీని తీసి ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలపాలనే ప్రయత్నంలో సందీప్ రెడ్డి వంగ ఉన్నాడట. ఇక ఇప్పటికే NTR తో చేయాల్సిన సినిమాలకు సంబంధించిన కథను కూడా తాను రెడీ చేసి పెట్టుకున్నట్టుగా కూడా వార్తలైతే వినిపిస్తున్నాయి. మరి ఈ సినిమాతో తను ఎలాంటి సక్సెస్ ని సాధిస్తాడో అనేది కూడా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతం సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ తో స్పిరిట్ అనే మూవీ తీస్తున్నాడు. చూడాలి వీళ్ళిద్దరి కాంబోలో వచ్చే ఈ మూవీ ఏ విధంగా సక్సెస్ అవబోతుందో.